శ్రీ గురుభ్యో నమః. శ్రవణం నక్షత్రం. శ్రవణం నక్షత్రం యొక్క భావ ఫలితాలు. ఈ శ్రవణం నక్షత్రం నందు జన్మించిన వారు సాధారణమైన ఎత్తు కలిగి కొద్దిగా స్థౌల్యం గల దేహం కలవారు, గంభీరమగు చక్కని ముఖము, పొడవైన చేతులు, కాళ్ళు, విశాలమగు వృక్షస్థలం కలిగి ముచ్చటగా ఉంటారు. అధికమగు మనోబలం, విజ్ఞాన శక్తి వీరికి ఉంటుంది. అయితే చంచల స్వభావం కలిగి ఉంటారు. అంటే మనస్సు ఒక చోట స్థిరంగా నిలబడదు. ఇందులో ఇందులో ఏలాడతారు, ఇందులో ఏలాడతారు. చంచలమైన స్వభావం, ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఔదార్యము, ప్రేమ, దయ వీరికి ఉంటాయి పరిపూర్ణంగా. కోపం ఉన్నను పైకి వెల్లడించలేరు. కోపం ఉన్నా సరే పైకి వెల్లడించలేరు. సూక్ష్మ బుద్ధి, ఆలోచన శక్తి అధికంగా ఉంటుంది. తరచుగా తమ అభిప్రాయాలను మార్చుకుంటూ ఉంటారు. స్వల్ప విషయాలు కూడా అతిగా ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. చాలా గంభీరంగా ఉంటారు. గంభీరంగా కనబడుతూ ఉంటారు. పరిశుభ్రంగా మంచి వస్త్రాలు ధరించి ఉల్లాసంగా తిరుగుతూ ఉంటారు. స్నేహితులు కూడా అధికంగానే ఉంటారు. వీరి మాటలు మృదువుగాను మధురంగాను ఉంటాయి. మనసులోని విషయాలు దాచలేరు. ఇతరులతో నిర్మోహమాటంగా మాట్లాడతారు. చాలా సున్నితమైన హృదయం వీళ్ళది. తల్లిదండ్రుల ప్రేమను పొందుతారు. సోదరుల యొక్క వాత్సల్యం కూడా ఆశాజనకంగా ఉంటుంది. సోదరులు వీరిని మిన్నగా చూసి అభిమానించగలుగుతారు. విద్యా విషయాల యందు చురుకుదనం కలిగి వ్యవహరిస్తూ ఉంటారు. జాతక గ్రహ బల అనుగుణంగా గొప్ప విద్యావంతులు కాగలడానికి అవకాశం ఉంది. అనేక విషయాల గురించి విమర్శాత్మకమగు పరిశోధనలు చేస్తారు. పరిశోధన దృష్టి కలిగి ఉంటారు. నూతన విషయాలను సిద్ధాంతీకరించడం. ఆర్థిక విషయాల్లో చాలా వెనుకంజలో ఉంటారు. వీరి రాబడి వృద్ధక్షయాలు కలిగి ఉంటుంది. వీరి ఆర్థిక రాబడి ఇతరులకు తెలియని విధంగా కూడా ఉంటుంది.
శ్రవణం నక్షత్రం జాతకులు రజత తామస మిశ్రమ గుణాలు కలిగి ఉంటారు. వీరు ఎదుటివారి మనోభావాలను అర్థం గావించుకుని సందర్భం ప్రకారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు తలపెట్టిన కార్యాలు అశాంతం పూర్తి కావు. ఆదర్శవంతమగు జీవనము విధానములు అవలంబించుతూ ఉంటారు. భోగప్రదము విలాసవంతమగు ప్రశాంత జీవనమును అభిలషిస్తూ ఉంటారు. వృత్తి యందు ప్రతికూలతలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. శత్రువులు కూడా అధికంగానే ఉంటారు. రహస్య ప్రేమ కలాపాలు సాగిస్తారు. అంటే రహస్యంగా లవ్ అఫేర్స్ అంటే ఇష్టపడ్డాలు. స్త్రీల యందు రాగపూరితులై ఉంటారు. కామాసక్తి కూడా అధికంగానే ఉంటుంది. 20 సంవత్సరాల లోపు వివాహం జరగడం కష్టమే. ఒకవేళ 20 సంవత్సరాలు 20, 22 సంవత్సరాల్లో అవుతే కనుక వీళ్ళకి రెండో వివాహం కూడా తప్పకపోవచ్చు. అంటే వీళ్ళ వివాహ వయస్సు మనం జాగ్రత్తగా ఆలోచిస్తే 29 పిమ్మట బాగుంటుందన్నమాట. అన్య స్త్రీ సంబంధాలు కూడా ఉంటాయి వీళ్ళకి. అన్య స్త్రీ సంబంధాలు ఉంటాయి వీరికి. స్వక్రియా విషయాలను కుటుంబమునందు తెలియనివ్వరు. చాలా లోగుట్టు మనుషులు అన్నమాట. ప్రయాణాభిలాష కూడా ఎక్కువగా ఉంటుంది. విదేశీయానం చేయడానికి అవకాశం ఉంటుంది. బంధుప్రీతి, స్వజన స్వమత పక్షపాతం అధికంగా ఉంటుంది. స్వతంత్రం భావాలు కలిగి ఆలస్యంగా సంతతి కలుగుతుంది. సంతతి మాత్రం చాలా ఆలస్యం అన్నమాట. జీవితంలో 35వ సంవత్సరం దగ్గర నుంచి గొప్ప మార్పులు, గొప్ప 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 మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. 40 ఏంటంటే 36 to 40 మధ్యకాలంలో చాలా అరిష్టాలు జరుగుతాయి. శత్రుబాధలు అధికంగా ఉంటాయి. భూ గృహ వాహన ధనాలు ఉంటాయి. గౌరవం కూడా, గౌరవ మర్యాదలు ఆశాజనకంగా లభిస్తాయి. ఇక శ్రవణం నక్షత్రం మొదటి పాదం అంటే మంగళాంశ అందు జన్మించిన వారు కోపం కలిగి కలహప్రియులు వీళ్ళు. వీళ్ళకి 36వ సంవత్సరం వచ్చే వరకు కూడా స్థిరత్వము, 36వ సంవత్సరంలో స్థిరత్వం లభిస్తుంది. స్వల్ప పుత్రులు, రోగపీడితులై బహుధనము సంపాదించి దుర్వ్యయము అంటే అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఇక శ్రవణం నక్షత్రం రెండవ పాదం వీరు భక్తాంశలో పుడతారు. ఇందు జన్మించిన వారు అధికమైన కామాసక్తులు, భోగభాగ్యాలు అనుభవిస్తారు. ఇతరులను తమ వశం కావించుకోవడంలో మంచి ప్రజ్ఞాపాఠవాలు ప్రదర్శిస్తారు. వీరి మాటలు నీటి మూటలు, మాయోపాయములు కలిగి ఉంటారు వీళ్ళు. వృద్ధక్షయాలు జీవితంలో ఎప్పుడూ అలా జరుగుతూనే ఉంటాయి. ఒకసారి అప్పు, ఒకసారి డౌన్, ఒకసారి అప్పు, ఒకసారి డౌను, ఒకసారి అప్పు, ఒకసారి డౌను, అలాగనమాట. ఇక శ్రవణం నక్షత్రం మూడవ పాదంలో విచక్షణాంశలో జన్మించిన వారు బహుయుక్తిపరులు, దూరదృష్టి కలిగి ఉంటారు, పిసినారితనం ఉండగలదు, స్వార్థపరులు, చిత్రలేఖనాది స్వతంత్ర వృత్తులు ఉంటాయి వీళ్ళకి. మంచి పేరు ప్రఖ్యాతులు, ధన సంపాదనలు కావిస్తారు. ఇక నాలుగో పాదం అంటే శ్రవణం నక్షత్రం నాలుగో పాదం అంటే ధనాంశలో జన్మించిన వారు చక్కని హృదయము కలవారు, చక్కని చక్కని హృదయము కలవారు. ముక్కు పొడవుగా ఉంటుంది, పశు సంపద ఉంటుంది, ధర్మగుణం ఉండగలదు, ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది వీళ్ళకి. వృద్ధాప్యం సుఖప్రదంగా సాగుతుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే శ్రవణ నక్షత్రం నందు పుట్టిన స్త్రీలు కోమలమగు బక్క పలచని శరీరము కలవారు, గుండ్రనైన చిన్న ముఖము, వెడల్పు గల నేత్రములు, చిన్న చెవులు, ఎత్తైన చెక్కిళ్ళు, చేతులు, పాదములు, పిక్కలు పెద్దవిగా ఉండగలవు. ఇరుకైన వక్షస్థలం, చంచలమగు చూపులు, హృదయమునకు ఒక ప్రక్కగా పుట్టుమచ్చ కలిగి చూచువారులకు కొంచెము చిత్రంగా కనిపిస్తూ ఉంటారు. చిత్రం బళరేమి చిత్రం, అయ్యరేమి విచిత్రం అంటే వీళ్ళు చాలా చిత్రమైన మనుషులు, చిత్రమైన కనిపిస్తూ ఉంటారు. క్రమశిక్షణ కలిగి ప్రవర్తిస్తూ ఉంటారు. క్రమశిక్షణ, 6 గంటలకు లేవాలంటే 6 గంటలకు ఖచ్చితంగా లేవగలరు. మంచి క్రమశిక్షణ పరులు వీళ్ళు. అతిగా ఆలోచించే లక్షణాలు అధికంగా ఉంటాయి. అతిగా ఆలోచిస్తారు, ఏ విషయాన్నా సరే అతిగా ఆలోచించేస్తూ ఉంటారు. అయినా వారితోటి మిత్రులతోటి అప్పుడప్పుడు పేచీలు అంటే కనుక మాట పట్టింపులు ఇలాంటివి పేచీలు పెడుతూ ఉంటారు. అంతర్గతంగా అంటే అంతర్గతంగా వీళ్ళు కొంతవరకు పేచీలు పడుతూ ఉంటారు. ఈ అంతర్గతంగా పేచీలు పడడం వల్ల చాలా వరకు చికాకులు ఎక్కువగా ఉంటాయి. అంతర్గతంగా పేచీలు పడడం వల్ల చికాకులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ శ్రవణం నక్షత్రం వాళ్ళు చాలా వరకు జాగ్రత్తగా ఉండడం అన్నది, అంటే జాగ్రత్తగా ఉండడము అన్నంత వరకు బాగానే ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది అంతర్గతంగా. కాబట్టి ఈ శ్రవణం నక్షత్రం జాతకులు అంటే వాళ్ళ యొక్క గ్రహ స్థితిగతులు, వాళ్ళ జన్మించినప్పుడు గ్రహ స్థితిగతులు అనుసరించి జరుగుతూ ఉంటాయి. ఈ విషయాలు సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త.